ఆదివాసీ జీవన చిత్రాన్ని, ఆదివాసీల యొక్క గృహం ఎట్లా ఉంటుంది, ఆదివాసీల ఇల్లు ఏ రకంగా ఉంటుంది అనడానికి ప్రత్యక్షంగా అసలు అంటే నేను ఒక 30 సంవత్సరాల క్రితం మా ప్రాంతంలో ఆదివాసీల ఇళ్ళలోకి పోతే ఏమేమి ఉన్నాయో పర్ఫెక్ట్గా ఇప్పుడు మనకు ఈ ఆదివాసీల ఇండ్ల నమూనా కట్టినటువంటి ఐటీడీఏ ప్రాంగణంలో ట్రైబల్ మ్యూజియంలో ఉన్నటువంటి దాంట్లో కూడా అచ్చం అవే ఉన్నాయి. చూడండి, అసలు నులక మంచాలు అయితే అసలు ఎక్కడా కూడా అది చూద్దామన్నా కనపడలేదు. నేను ఈ 20 సంవత్సరాలలో నులక మంచం అంటే ఎట్లా ఉంటుందో ఎవరికైనా చూపిద్దామన్నా కూడా మనకు కనిపించలేదు. ఇది nulaka mancham ఉంది ఇక్కడ. నులక మంచంతో పాటు ఆ రోజు పిల్లల కోసం ఏర్పాటు చేసినట్టు ఊయళ్ళు, ఇక్కడ ఆ చాపలోనైతేనేమో మహిళ పిల్లలకి పాలిచ్చేటువంటి మహిళ ఈ ఊయల్ని ఇట్లా కట్టేసి ఏడ్చినప్పుడల్లా అక్కడ ఊపుకుంటూ ఉండేది. దీంతో పాటుగా వాళ్ళు వాడేటువంటి పరికరాలు, పొయ్యి అసలు అచ్చుగుద్దినట్టుగా మనకి ఏది చూసినా కూడా ఆ రోజు 30 సంవత్సరాల క్రితం ఆదివాసీల ఇళ్ళలోకి పోతే మనకి ఏమేం పరికరాలు ఉన్నాయి, వాళ్ళ ఇల్లు ఎట్లుందో అచ్చుగుద్దినట్టుగా ఈ రోజు కూడా అట్లనే మనం భద్రాచలం మ్యూజియంలో ఏర్పాటు చేయడం అయితే చాలా సంతోషించదగ్గ విషయం.